Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. కార్యకర్తలపై దాడులు, ఏకంగా ఎంపీటీసీ సభ్యుడిపై దాడి చేసి కాలు విరగ్గొట్టిన టీడీపీ శ్రేణులు. చర్యలు తీసుకోవాలని జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు కార్యకర్తలు కలిసి వికోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. పలమనేరు నియోజకవర్గంలోని వికోట మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడులను అరికట్టేందుకు మండల నాయకులు కార్యకర్తలతో కలిసి వికోట పోలీస్ స్టేషన్లో జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు మరియు పలువురు కార్యకర్తలు కలిసి ఫిర్యాదు చేశారు. మండలంలో ఉన్న కార్యకర్తలందరికీ తోడుగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. ఏకంగా ఈ దాడుల్లో వికోట ఎంపీటీసీ సభ్యుడిని కాలు విరగొట్టడం ఎంతో బాధాకర విషయం అన్నారు. పలమనేరు ప్రశాంతతకు నిలయమని, ఇలాంటి ఘటనలు టీడీపీ శ్రేణులు చేయడం హేయమైన చర్య అని ఆయన పేర్కొన్నారు. మండలంలో ఎంపీటీసీ సభ్యుడే కాకుండా పలువురు దౌర్జన్యాలు చేశారని, పలువురిని ఇబ్బందికి గురి చేశారని, ఇలాంటి సమస్యలను సృష్టిస్తూ పలమనేరు నియోజకవర్గంలో ప్రశాంతతకు చోటు లేకుండా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం, వచ్చిన వెను వెంటనే వికోట మండలం ఎప్పుడూ ప్రశాంతతకు వాతావరణం నిలయమైనటువంటి మండలంలో ఒక ఎంపీటీసీ సభ్యుడిని నారాయణ స్వామి అనే అతన్ని దారుణంగా కొట్టి కాలించేయడం, మరలా జౌనపల్లిలో శిలాఫలకాలు పగలగొట్టడం, గాండ్ల పొత్తు కొత్తూరులో శిలాఫలకాలు పగలగొట్టడం, ఇక్కడ బ్రాహ్మణ వీధిలో శిలాఫలకాలు పగలగొట్టడం, సచివాలయాల్లో ధ్వంసం చేయడం, ఆర్బీకేలు ధ్వంసం చేయడం, ఇదంతా మంచి సంస్కృతి కాదు. తమ స్నేహభావంతో సోదరభావంతో చెప్తున్న తెలుగుదేశం మిత్రులకు కూడా మా మేమందరము శాంతి కాముకులం. ఏ రోజు ఇలాంటి దాడులు పాల్పడిన సందర్భాలు మన మండలంలో లేవు, రాబోయేటువంటి కాలంలో కూడా ఉండకూడదని ఆశిస్తున్నాను. వీటికి ఫుల్ స్టాప్ పెట్టి జరిగేటువంటి అభివృద్ధిలో భాగస్వామ్యమైదాం. భాగస్వామ్యమయ్యి మీరు మేము కలిసి ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి తెలుగుదేశం మిత్రులు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకున్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా అందరూ సహనంతో ఉంటారని, ఉండగలుగుతారని చెప్పి కూడా నేను మీ ద్వారా హామీ ఇస్తున్నాను.